రెండో విషయాన్ని పరిశీలన చేశామనుకోండి, అమ్ర్ బిల్ మారూఫ్ నహి అనిల్ మున్కర్. మంచి పనుల్లో ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి, చెడు పనులు ఆపే విషయంలో కూడా సహకారం అందించాలి. సుబ్హానల్లాహ్. చాలామంది మన సమాజంలో వివాహాలు జరిగిన తర్వాత ఒకళ్ళు జ్ఞానవంతులు ఆలిమై ఉంటారు, మరొకళ్ళు అజ్ఞానులు జాహిలై ఉంటారు. ఎవరైతే జ్ఞానవంతులు ఉంటారో వారు చెప్పే మాటలు అజ్ఞానులకి అర్థం కాదు. ఎందుకని? వారి దగ్గర జ్ఞానం లేదు, జాహిలు కాబట్టి. దానివల్ల అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అదేమిటండి, మీరు ఎప్పుడు చూసినా పిల్లలకి సినిమాలకి షికార్లకి తిప్పరు, ఇంట్లో కనీసము టీవీ లేదు, అలాని మన పిల్లల్ని వేరే ఏవైతే వ్యాపకాలు ఉన్నాయో, సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయో వాటిల్లో కూడా పంపించరు. అంటే వారికి పుణ్యమేమిటి పాపమేమిటి అనే విషయం తెలియదు. ఎందుకని? జ్ఞానం లేదు కాబట్టి. ఇలాంటప్పుడు ఏమవుతుంది, అనేక సమస్యలు కుటుంబంలో ఉత్పన్నమవుతూ ఉంటాయి. మనం చూస్తుంటాము పెళ్ళిళ్ళ కూడా ఏం జరుగుతుంది, పెళ్ళిళ్ళు ఎప్పుడైతే వివాహాలు జరుగుతూ ఉంటాయో ముసలి వాళ్ళు, పెద్దవారు, తాతలు, లేకపోతే పెద్దమ్మలు, పిన్నమ్మలు అందరూ ఏం చేస్తుంటారు, అనవసరమైనటువంటి కార్యక్రమాలు రసం అనే పేరు మీద చేస్తుంటారు. అర్థమేమిటి అంటే వారికి జ్ఞానం లేదు కాబట్టి అనేక గొడవలు జరుగుతుంటాయి. వారొకళ్ళు చెప్తారు, వీరొకళ్ళు చెప్తారు. కాబట్టి మంచి పనుల్లో ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి అన్నా, చెడు పనుల నుండి ఆపాలి అన్నా మన స్త్రీలకు, మన బాలికలకు తప్పనిసరిగా ధార్మిక విద్య అవసరం ఉంది. సృష్టికర్త అయిన అల్లాహ్ తఆలా సూర తౌబా తొమ్మిదో అధ్యాయం డెబ్బై ఒకటో వాక్యం తెలియజేస్తున్నాడు, వల్ ముమినీన వల్ ముమినాత్ బాజుహుం ఔలియా బాజ్ యామురూన బిల్ మారూఫి వయన్హౌన అనిల్ మున్కర్. సుబ్హానల్లాహ్, ఎంత మంచి విషయం చూడండి. విశ్వాసులైన పురుషులు మరియు విశ్వాసులైన స్త్రీలు వీరు వండొకరికి వలి సహాయకులు. సుబ్హానల్లాహ్, ఏ విషయంలో సహాయకులు? మంచి చేయడంలో సహాయకులు. ఎవరైతే చెడు విషయాలు ఆపుతారో ఆ విషయాల్లో కూడా సహాయం చేస్తుంటారు. ఎప్పుడైతే సమాజంలో భార్యాభర్తలిద్దరికీ, స్త్రీ పురుషులిద్దరికీ కూడా ధార్మిక జ్ఞానం ఉంటుందో అప్పుడేమవుతుంది, మంచి పనులు చేయడం సునాయాసంగా చేయవచ్చు, చెడు పనుల నుండి మన కుటుంబ సభ్యుల్ని సునాయాసంగా ఆపవచ్చు సోదరులారా. సుబ్హానల్లాహ్. కాబట్టి ధార్మిక విద్య నేర్చుకోవడము తప్పనిసరి. స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి.